నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి ప్రెడిటర్ బ్యాడ్ ల్యాండ్స్ మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన నా ఒపీనియన్, నా రివ్యూ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టీజర్ కూడా పెద్దగా అయితే ఏం లేదు, వన్ మినిట్ లెవెన్ సెకండ్స్ ఉంది. సో స్టార్టింగ్లోనే ఒక పెద్ద గుహ లాగుంది, అన్నీ జమ చేసినప్పుడు తలకాయలు, ఒక మన ప్రెడిటర్ ఒక మాస్క్ కూడా అట్లనే ఉంది. అండ్ ఏంటంటే మనకి టైటిల్ ట్వంటీ ఎయిత్ సెంచరీ అనేది చూపించడం కానీ, లేకపోతే షార్ట్స్ బాగున్నాయి. ఇక్కడ స్టార్టింగ్ మెన్షన్ చేసి నవంబర్ సెవెంత్ అని నేను టెన్ సెకండ్స్కే మెన్షన్ చేసేసారు, నవంబర్ టెన్త్ సెవెంత్ అనేసి అయితే. అండ్ ఇక్కడ బ్యాడ్ ల్యాండ్స్ అని కూడా చూసుకుంటే మొత్తం కూడా ఎడారి లాగానే ఉంది పోయి, కొంచెం డిఫరెంట్గా అయితే కనిపించింది నాకు. ఇంటర్నే షార్ట్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ లొకేషన్స్, సీనరీస్ సూపర్గా ఉన్నాయి. అండ్ వెంటనే మనకి ఒక అడవి లాగా చూపించేస్తారు. సో అక్కడ నుంచి మనకి యాక్షన్ ప్యాక్డ్ స్టార్ట్ అయిపోతుంది. సో గ్యాదరింగ్, అక్కడక్కడ గ్యాదర్స్ అవుతారు, అంటే మన హ్యూమన్స్ లాగానే కనిపిస్తారు. అక్కడ నుంచి టు ఏ వరల్డ్ అనేసి అయితే అనేసి అయితే ఒక టెక్స్ట్ నుంచి చేంజ్ అవుతుంది. అక్కడ నుంచి మన ప్రెడేటర్ లాంటి క్యారెక్టర్స్ ఎవరైతే ఉంటారో ఏమంటారు ఫైటింగ్ అవుతుంటాయి. దాంట్లోకి చెప్తుంటాడు, ఒకడు హంట్ చేస్తుంటాడు, ఒకడు డిఫరెంట్గా ఉంటాడు, వాడు చంపుతుంటాడు అన్నమాట. వానికి ఇంకొక క్యారెక్టర్ ఎవరైతే ఉంటుందో ఎదురు పడుతుంది అన్నమాట, ఒక గుహ లోపల ఉన్నదా ఏందనేసి అయితే. సో నా ఎక్స్పెక్టేషన్స్, నా అనాలిసిస్ ప్రకారం కూడా చూసుకుంటే హ్యూమన్స్ ఎవరైతే ఉన్నారో ప్రెడిటర్ ఉన్నారు కదా, వాళ్ళ ప్లానెట్కి పోయిర్రా ఇదా అనేది అయితే డిఫరెంట్గా కనిపిస్తుంది. ఒక పెద్దగా జాయింట్ లాగా అయితే ఒక కాలు చూపిస్తారు. అండ్ మన ప్రెడిటర్ యొక్క క్యారెక్టర్ని కూడా చూపిస్తారు అరుస్తున్నట్టు. ఫీల్ సూపర్గా ఉంది. అండ్ టైటిల్ పడిపోతే ప్రెడిటర్ బ్యాడ్ ల్యాండ్స్ అని బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ టెంటికల్స్ లాంటివి కూడా ఎబిలి టెంటికల్స్ లాగా అడవిలకించి వస్తున్నట్టు మనకు వస్తున్నట్టు ఉంటుంది. సో ఓవరాల్ చూసుకుంటే మాత్రమే టీజర్లో మాత్రం టీజర్ ప్రకారం నాకు చాలా బాగా నచ్చింది. ఇన్ కేస్ చూడాలి అనుకుంటే మాత్రమే ఐమాక్స్ స్క్రీన్లో చూడాలి అనేసి అయితే నేను రిక్వెస్ట్ చేస్తాను. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ హాలీవుడ్ లెవెల్లోనే ఉంది. ప్రీవియస్ ప్రెడిటర్స్ కంటే కొంచెం బెటర్గా అనేసి అయితే కనిపిస్తుంది. స్టోరీ బాగుండేటట్టు అయితే కనిపిస్తుంది. చూద్దాం సెవెంత్ నవంబర్ రోజున అంటే మస్తు రోజులు ఉంది. సో ఇది ఏప్రిల్ కాబట్టి ఫోర్త్ మంత్ కాబట్టి మన లెవెన్త్ మంత్ దాకా అయితే మస్తు టైం ఉంది, వెయిట్ చేసుకోవచ్చు. అంతే ఈ ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.